అందరికీ జై భీమ్. నేను రవికుమార్ చిగురుమల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు మిత్రులందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పదలిచాను. అదేంటంటే, ఇది ఇప్పటిది కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలంలో ఎర్రగరువు దగ్గర జీ మూలపాలెం బ్రిడ్జి విషయం గురించి చెప్తున్నాను. ఈ జీ మూలపాలెం బ్రిడ్జి అనేది 20 సంవత్సరాల నుంచి ఒక కల. అది కాట్రేనికోన మండలం పల్లంకూరు పంచాయతీ పరిధిలో అందరికీ కూడా, గ్రామాల్లో అందరికీ కూడా, అదేవిధంగా బలుసుతిప్ప గ్రామస్తులకి కూడా, అదేవిధంగా ఇటు జీ మూలపాలెం బ్రిడ్జి ప్రజలకు కూడా అది చిరకాలపు కోరిక. ఆ కోరిక మేరకు గతంలో 2009 డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ గుండా చీఫ్ మినిస్టర్ అయినప్పుడు శంకుస్థాపన చేసిన బ్రిడ్జి. అప్పుడే ఆ తరుణంలోనే మన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు అప్పుడు ఎమ్మెల్యే గారు. అప్పుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన బ్రిడ్జి అది, జీ మూలపాలెం బ్రిడ్జి. ఇప్పుడు దగ్గరలో 20 సంవత్సరాలు దాటుతుంది. అప్పుడు ఎమ్మెల్యే గారు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, అప్పుడు స్టార్ట్ అయింది. కొంచెం నిధులు వచ్చినాయి, పిల్లర్లు వేశారు, ఒక 20% వర్క్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా అది అలాగే ఉంది. తర్వాత ఏమైందో ఏమో తెలియదు. 2009 పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఎవరో వచ్చారు. తర్వాత మళ్ళీ బుచ్చిబాబు వచ్చారు. అదే ప్రస్తుత ముమ్మిడివరం ఎమ్మెల్యే గారైన దాట్ల సుబ్బరాజు గారు వచ్చారు. తర్వాత మళ్ళీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఏమీ చేయలేకపోయాడు. ఇప్పుడు మళ్ళీ దాట్ల సుబ్బరాజు గారు వచ్చారు. ఎలక్షన్కు ముందు కొంతమంది నాతో సవాల్ చేశారు. అదేంటంటే, జీ మూలపాలెం బ్రిడ్జి పూర్తిగా కంప్లీట్ అయ్యి ఇనాగ్రేషన్ జరగాలి, దాని మీద మనం ప్రయాణించాలి అంటే దాట్ల సుబ్బరాజు గారు ఖచ్చితంగా ఈ 2024లో ఎమ్మెల్యేగా గెలవాలి, గెలిపించాలని చాలామంది కొంతమంది సవాళ్ళు విసిరారు. ఖచ్చితంగా దాట్ల సుబ్బరాజు గారు వచ్చేస్తే ఈ 2024లో గెలిస్తే 2029 లోపు, ఈయన పదవీ కాలం ముగిసే లోపు ఈ జీ మూలపాలెం బ్రిడ్జి అనేది పూర్తయిపోతుంది. దాని మీద మనం సైకిల్ వేసుకుని వెళ్ళిపోదాం, ఆటోలు వేసుకుని తిరిగేద్దాం అని చాలామంది కూడా సొల్లు కబుర్లు చెప్పారు. అది సొల్లు కబుర్లా లేకపోతే నిజమైన మాటలు అనేది నిరూపణ అవ్వాలంటే ఏం చేయాలి? ఈ దాట్ల సుబ్బరాజు గారు ఈ బ్రిడ్జిని ఖచ్చితంగా పూర్తి చేయాలి. అవునా? జీ మూలపాలెం బ్రిడ్జి పడాలంటే దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యేగా రావాలి అన్న చెంచగాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఏమని కామెంట్ చేస్తారు? ఏ కామెంట్ చేసినా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఓకే, మీరు ఏమి కామెంట్ చేయలేరు. ఎందుకంటే ఈ బ్రిడ్జి నిజంగా పూర్తయిన తర్వాత దీనికి మీరు కామెంట్ పెట్టొచ్చు. పూర్తి అవ్వంది మీరు కామెంట్ పెట్టలేరు. రే చెంచా నిన్నారా, నువ్వే కదా అన్నావు. పోతే ఆ బ్రిడ్జి చాలా అవసరం ప్రజలకి. ఎందుకంటే ఉదయం స్కూల్ పిల్లలు ఆ గోదావరి పడవలో దాటుతుంటే గుండెలు జల్లు జల్లుమంటున్నాయి. ఎందుకో తెలుసు కదా, ఏమో ఏ టైం ఎలాగుంటో తెలియదు. లాస్ట్ 5 ఇయర్స్ బిఫోర్ అదే సలాదివారిపాలెం బ్రిడ్జి, మురమళ్ళ బ్రిడ్జి అంటారు కదా, ఆ బ్రిడ్జి కూడా అలాగే 5 మంది స్కూల్ పిల్లలు చనిపోయారు. ఆ రేవు దాటుతుండగా పడవ తిరగబడిపోయి. అది చాలా నేను జీర్ణించుకోలేని విషయం. ఆ టైంలోనే NH 216 నిధులు నేషనల్ హైవే వాళ్ళు 30 కోట్లు వెంటనే శాంక్షన్ చేసి సెంట్రల్ ఫండ్ ఆ బ్రిడ్జి ఇమ్మీడియట్లీ మీరు సంవత్సరం పూర్తి అవ్వకుండానే పూర్తి చేస్తారు. అది దానికి ఇదే అప్పుడు ఇదే సుబ్బరాజు, దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే కింద ఉన్నారు. కొంతమంది చెంచగాళ్ళు, ఆయన చెంచగాళ్ళు, పక్క ఆయన చెంచగాళ్ళు అన్నారు, ఇది దాట్ల సుబ్బరాజు గారు తీసుకొచ్చిన ఫండ్, ఇది 30 కోట్లు తెచ్చారు దాట్ల సుబ్బరాజు గారు, మన ఎమ్మెల్యే గారు. ఆయన తెచ్చిన ఫండ్ తోటే ఈ బ్రిడ్జి పూర్తయింది, పూర్తి చేస్తున్నారు అని కొంతమంది చెంచగాళ్ళు అన్నారు. నేను కూడా ఛాలెంజ్ చేశాను అప్పుడు చాలామంది కూడా. సర్లేదు, ఆ ఫండ్ ఏదో నేను నిరూపిస్తాను, దాట్ల సుబ్బరాజు గారు తెచ్చారా లేకపోతే NH వాళ్ళ నిధులు అనేది నేను నిరూపిస్తాను, మీరు రెండు పందెం వేసుకుందాం అన్నాను. ఆ పందెం కోళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఎవరో చేసిన దాన్ని మన ఖాతాలో వేసుకోవడం తప్పు, అవునా కదా? ఎన్హెచ్ నిధులయ్యి, NH 216 నిధులయ్యి స్పాట్లో సెంట్రల్ నుంచి పిల్లలు చనిపోయారని ఆ నిధులు దాన్ని కేటాయించారు. దాన్నేమో మొన్న హర్ష కుమార్ గారు ఆ ఫండ్ నేనే ఇచ్చాను, ఫండ్ నేనే తెచ్చాను అన్నాడు. ఆ ఫండ్ మీరు ఎక్కడ తెచ్చారు? అది మీ హయాంలో జరగలేదు, అది తప్పుడు మాటలు. ఫండ్ మీరు ఎక్కడ తెచ్చారు? చేసింది క్లియర్గా రికార్డెడ్గా చూపించండి. ఫండ్ ఎవరు తెచ్చారు, ఎవరు ఇచ్చారు? ఫండ్ ఎవరో తేలేదు, అది సెంట్రల్ ఫండ్, అది ఎన్హెచ్ నిధులయ్యి. అవునా? అటు హర్ష కుమార్ గారు నేనే చేశాను అంటున్నారు, ఇటేమో దాట్ల సుబ్బరాజు గారు నేనే చేశాను అంటున్నారు. మీరు పెద్ద పోటుగాళ్ళు కాదన్న విషయం నాకు తెలుసు, కానీ ప్రజలకు తెలియదు. ప్రజలు గుడ్డోళ్ళు కదా, వాళ్ళు నమ్మేస్తారు మీ మాటలు. పోతే దాన్ని మళ్ళీ అత్తగారి సొమ్ము అల్లుడు దానం చేసినట్టు పొన్నాడ సతీష్ మత్స్యకార దినోత్సవం రోజుని దాన్ని ఇనాగ్రేషన్ చేశారు, ఓపెన్ చేశారు. దాని మీద వైసీపీ రంగులు వేసుకున్నారు. ఇలా అయితే పెద్ద తోపుల్లాగా, పోటుగాల్లాగా. ఈ పొన్నాడ సతీష్ శంకుస్థాపన చేసిన జీ మూలపాలెం బ్రిడ్జి అలాగే పక్కన పెట్టేశాడు. దాన్ని ఏమీ చేయలేకపోయాడు. కానీ ఎన్హెచ్ నిధులతో నిర్మించినటువంటి ఈ బ్రిడ్జిని ఈయన ఏదో నిధులు తెచ్చి పూర్తి చేసినట్టు రిబ్బన్ కట్ చేశాడు. సిగ్గుండాలి దేనికైనా. మనం చేసే పనికి, మనం చేసిన పని మనం ఇనాగ్రేషన్ చేసుకుంటే దాంట్లో కిక్ ఉంటుంది, ఆ కిక్కే వేరు. ఎవడో చేసిందని మనం ఇనాగ్రేషన్ చేయడం, రిబ్బన్ కట్ చేయడం అనేది చేతకాని చేసే పనులు అవి. పోతే సర్లే, ఇప్పుడు పాయింట్కి వచ్చేద్దాం. దాట్ల సుబ్బరాజు గారు ప్రజెంట్ ఎమ్మెల్యే, ముమ్మిడివరం టీడీపీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు ఒకటే చెప్తున్నా, సర్లే మీ ప్రకారంగానే, మీ చెంచగాళ్ళు అన్న ప్రకారంగానే సలాది వారి పాలెం బ్రిడ్జి నిధులు మీరే తెచ్చారు, మీరే కట్టించారు, ఓకే, నమ్ముతాను. అది సలాది వారి పాలెం బ్రిడ్జికి నిధులు తెచ్చినప్పుడు ఈ జీ మూలపాలెం బ్రిడ్జికి ఎందుకు నిధులు తేవట్లేదు? మరి జీ మూలపాలెం బ్రిడ్జి కూడా పూర్తి చేయాలి కదా, ఇది కూడా ప్రజలకు చాలా అవసరం కదా. అది ఇది ఒకటే, అది ఇది ఒకటే కదా, లెంత్ కూడా అంతే ఒకటే, అది ప్రమాదం ఇది ప్రమాదమే. మరి దీనికి నిధులు ఎందుకు తీసుకురావట్లేదు? మరి ఇంతకుముందు మీ టీడీపీ మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సలాదివారిపాలెం బ్రిడ్జిని పూర్తి చేసినప్పుడు ఇది జీ మూలపాలెం బ్రిడ్జి ఎందుకు పూర్తి చేయట్లేదు? మీ వల్ల అవ్వదు కాబట్టి, ఏ ఎమ్మెల్యే వల్ల అవ్వదు. మీకు కావాల్సిందేంటి?
దోసుకుని దొబ్బడం నియోజకవర్గాన్ని, దోసుకుని దొబ్బడానికే మీరు ఎమ్మెల్యేల కింద గెలిచారు అంతే కదా. మీరు చేసింది ఏం లేదు. 1800 కోట్లు తెచ్చేసి అన్నాం అప్పుడు, మరి ఇప్పుడు ఎందుకు తీసుకురావట్లేదు? 9 నెలలు గడిచిపోయింది. ఇప్పుడు ఏం తీసుకొస్తాను నేను చూస్తా. ఖచ్చితంగా నేను 5 సంవత్సరాలకు మీరు ఎంత నిధులు తెచ్చారో నేను కూడా చూస్తాను, మీ మొగడతనం ఏంటో నేను చూస్తాను. ఓకేనా? పోతే ప్రజెంటు ఈ చెంచాగాళ్ళకి ప్రత్యేకంగా దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు చెంచాగాళ్ళకి నేను చెప్తున్నా, అరే మీకు దమ్ముంటే మనం ఛాలెంజ్ చేశారు కదా, నాకు ఫోన్ చేసి ఛాలెంజ్ చేశారు కదరా, ఖచ్చితంగా దాట్ల సుబ్బరాజు ఖచ్చితంగా పదవీ కాలం పూర్తయ్యే సమయానికి జీ మూలపాలెం బ్రిడ్జి ఓపెన్ చేస్తారు అని. ఒరే నిజంగా దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే పదవి పూర్తయ్యే లోపు జీ మూలపాలెం బ్రిడ్జిని పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేస్తే ఆయన దగ్గర 5 సంవత్సరాలు, ఆయన దగ్గర 5 సంవత్సరాలు పాలేరుతనం చేస్తాను నేను, గుర్తుపెట్టుకోండి. 2029 మళ్ళీ ఎలక్షన్ లోపు, ఈయన పదవీ కాలం ముగిసే లోపు ఈ జీ మూలపాలెం బ్రిడ్జిని ఈయన పూర్తి చేపిస్తే 5 సంవత్సరాలు వెట్టి చాకరీ చేస్తాను ఆయన. నేను ఆయన చెప్పిన పనిలో నేను చేస్తా. ఓకే, ఛాలెంజ్ అంటే ఎలా ఉండాలి మరి? నిజంగా ఎవరే చెంచగాళ్ళు నన్ను ఛాలెంజ్ చేసిన వాళ్ళు, మరి ఈ ఛాలెంజ్కి నేను అగ్రిమెంట్ చేస్తా. మరి మీరు నాకేదైనా 5 సంవత్సరాలు మీరు చేయకపోతే, జీ మూలపాలెం బ్రిడ్జి పూర్తి చేయకపోతే మీరు నాకేం చేస్తారు? అదేవిధంగా మీ ఎమ్మెల్యే నాకేం చేస్తాడు? అగ్రిమెంట్ రాసుకుందామా? 5 సంవత్సరాలు ఆయనకి వెట్టి చాకరీ చేస్తా, మరి నాకు ఆయన నాకేం చేస్తారు 5 సంవత్సరాలు? లేదా మీరు నాకేం చేస్తారు? ఆయన వెనకేసుకొస్తున్నారు కదరా, నేను సమస్యలను ప్రశ్నిస్తుంటే మీరు వెనకేసుకొస్తున్నారు కదా, ఆయన 5 సంవత్సరాలు నాకేం చేస్తాడు? మరి అది మీరు నాకేం చేస్తారు? అగ్రిమెంట్ రాసుకుందాం, టైం డేట్ ఫిక్స్ చేసుకోండి. That is challenge Ravikumar. 5 సంవత్సరాలు వెట్టి చాకరీ చేస్తాను దాట్ల సుబ్బరాజు గారికి నేను. ఆ జీ మూలపాలెం బ్రిడ్జి పూర్తి చేస్తే, నేను మగాన్ని కాబట్టి ఛాలెంజ్ చేశాను, నేను నిలబడతా. 5 సంవత్సరాలు పూర్తయ్యే లోపు జీ మూలపాలెం బ్రిడ్జి పూర్తి చేయాలి. అరే చెంచగాళ్ళు, మిమ్మల్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు చెంచగాళ్ళు మీకే చెప్తున్నా ఛాలెంజ్, 5 సంవత్సరాలు వెట్టి చాకరీ చేస్తాను నేను. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఛాలెంజ్ అంటే ఎలా ఉండాలి? మీరు చేయండి ఛాలెంజ్. ఆయన వల్ల ఏమీ అవ్వదు, ఆయన వల్ల ఏమీ అవ్వదని నాకు తెలుసు. మీరు నిరూపించండి రా.
నిజంగా జీ మూలపాలెం పూర్తి చేస్తే మీరు మగోళ్ళే, ఆయన మగోడే. అర్థమైందా? నేను మగోడిని కాబట్టి ఛాలెంజ్ చేస్తున్నా, పూర్తి చేయించండి చూద్దాం. అర్థమైందా? That is Ravikumar. ఇంకొక విషయం చెప్తున్నాను మీకు. ఈ ముమ్మిడివరం ఆర్టీసీ బస్ స్టాండ్ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కబ్జా చేసి, గత ఎమ్మెల్యే కబ్జా చేసి వేరే వాళ్ళు కళ్యాణ మండపం కట్టుకొని ఇచ్చేసారు. దాని గురించి నేను సంవత్సరం నుంచి పోరాటం చేస్తానే ఉన్నాను, కంప్లైంట్ ఇస్తానే ఉన్నాను. కానీ దానికి ఒక చిక్కుముడి ఉంది. నేను ఇప్పుతాను, నేను ఇప్పిస్తా ఖచ్చితంగా. ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది మళ్ళీ లోపల బస్సులు వస్తాయి. ఏం చేయాలో నాకు తెలుసు. నాకు ఖాళీ దొరక్క మీకు సుఖాలు ఎక్కువైపోయినాయి. సుఖాలు ఎక్కువైపోయినాయి. దేని మీద కేసు పెట్టాలో దేని మీద కేసు పెట్టకూడదో కూడా తెలియని సన్నాసులు కూడా నాకు ఛాలెంజ్లు విసురుతున్నారు, ఛాలెంజ్లు విసురుతున్నారు. అరే రవికుమార్తో ఛాలెంజ్ చేయకండి, ఓడిపోతారు. 5 సంవత్సరాలు వెట్టి చాకరీ చేస్తాను ఆయనకి. నాకు వెట్టి చాకరీ ఎవరు చేస్తారు చెప్పండి? ఇద్దరులో ఎవరు చేస్తారు? మీరు చేస్తారా చెంచాలు? అది విషయం. ఓకే, ఎవడో ఏయో ఎన్హెచ్ నిధులు వచ్చిందానికి నా వల్ల నిధులు వచ్చినాయి అనేది సలవారి పాలెం బ్రిడ్జి నా అకౌంట్లో మీ బుచ్చిబాబు వేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. దానికి నేను ఒప్పుకోలేదు. పొన్న సతీసేపు అది బిల్డప్లు దొబ్బాడు, అత్తగారి సొమ్ము అల్లుడు దానం చేసినట్టు వెనక చేసి కటింగ్ చేశాడు. అది ఆ వైఎస్ఆర్సీపీ చెంచగాళ్ళందరూ ఆయన పొడిచారు, ఆయన చేసినట్టు. నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు ఎత్తున్నారో, పని ఎలా చేస్తున్నారో తెలుసుకున్న సన్నాసులు కూడా, చెంచగాళ్ళు కూడా నన్ను ప్రశ్నించడమే. ఈ వీడియో ప్రత్యేకంగా జీ మూలపాలెం బ్రిడ్జి 2029లో పూర్తి చేయాలి అనే ఛాలెంజ్ విసురుతున్నాను చూడు, దానికోసం ఈ వీడియో చేశాను. ఎందుకంటే చాలామంది సన్నాసులు ఎలక్షన్కి ముందు నాకు ఫోన్ చేసి, నా మేనిఫెస్టోలో అదే ఉంది, జీ మూలపాలెం బ్రిడ్జి నేను పూర్తి చేస్తానని 2024లో మొన్న నేను మేనిఫెస్టోలో ఇచ్చాను. అదేవిధంగా 2019లో కూడా నేను అదే సబ్జెక్ట్ని నేను మేనిఫెస్టోలో ఇచ్చాను, నేను పూర్తి చేస్తాను. 2019లో నన్ను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నేను పూర్తి చేస్తాను అన్నాను. నాకు అవకాశం ప్రజలు ఇవ్వలేదు. మొన్న 2024లో కూడా పూర్తి చేస్తాను అన్నాను, అవకాశం ఇవ్వలేదు. గుర్తుపెట్టుకోండి, జీ మూలపాలెం బ్రిడ్జి పూర్తి చేయాలి మీరు. అరే చెంచాలు మీరు చేయించండి రా, చెప్పారు కదరా మన ఎలక్షన్కి ముందు, కాలర్లు ఎగరేశారు కదరా, ఇలాగా గుద్దలు దమ్మంటే పూర్తి చేయించండి, లేకపోతే 5 సంవత్సరాలు నాకు వెట్టి చాకరీ చేయండి రా. ఎవరు చేస్తారా? లేకపోతే నేను చేస్తాను వెట్టి చాకరీ మీకు. ఓకే, జై భీమ్.